హాయ్ అండి, చాలామంది ఏంటంటే ఫేస్ అనేది కలర్గా ఉంటుంది, హ్యాండ్స్, లెగ్స్, నెక్ అనేవి బ్లాక్గా ఉంటాయండి. ఇది చూడడానికి కూడా బాగోదు. శారీస్ అవి కట్టుకున్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ కలర్స్లో ఉన్నట్టు ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా ఈ టిప్ని అయితే యూస్ చేశారంటే మీ ఫేస్ కలర్లోనే మీ హ్యాండ్స్ కూడా ఉంటాయండి. హ్యాండ్స్ చాలా నల్లగా ఉంటాయి చాలామందికి, వాళ్ళందరికీ కూడా ఈ టిప్ని అయితే షేర్ చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. అందులో వచ్చేసి మనం పేస్ట్ ఉంటుంది కదా, ఏదైనా పర్లేదు, కోల్గేట్ తీసుకుంటున్నాను నేనైతే. ఆ పేస్ట్ని అయితే మనం ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల ఏంటంటే మన చేతుల మీద ఉండే నలుపు అంతా పోతుందండి, ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. అలానే మనం ఫేస్కి యూస్ చేయకూడదండి, సెన్సిటివ్గా ఉంటుంది కదా ఫేస్ అనేది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. ఇవన్నీ కూడా ఏంటంటే మన చేతుల మీద పేరుకుపోయిన మురికినంతా కూడా తొలగిస్తాయండి. మనం కాళ్ళకి, చేతులకి, నెక్కకి దీన్ని యూస్ చేయొచ్చు. ఇదంతా కూడా మనం మంచిగా కలిసేలా కలిపేసుకోవాలండి. ఆ బ్లాక్నెస్ అంతా పోవడానికి చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి మ్యానిక్యూర్, పెడిక్యూర్ చేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇంట్లో ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. 1 మంత్కి ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎక్కువ రిజల్ట్ త్వరగా రావాలి అనుకుంటే మంత్లో 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా చేసుకోవచ్చు, వీక్లీ వన్స్ కూడా చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనం 20 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఏదైనా టూత్ బ్రష్తో లేదంటే స్క్రబ్బర్తో మనం స్క్రబ్ చేసుకుంటూ వాష్ చేసేసుకోవాలి.